తంబళ్లపల్లి నియోజకవర్గంలో అంగలు గ్రామంలో ఈ సర్కిల్లో మదనపల్లి జిల్లా ఇచ్చిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి తంబళ్లపల్లి, మదనపల్లి, పీలేరు, పుంగనూరు నాలుగు నియోజకవర్గాల ప్రజల తరఫున మేమందరూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇక్కడ తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి నాయకుల ఆహ్వానం మేరకు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా మదనపల్లి జిల్లా అనే దానికోసము ఇక్కడున్న రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, మన శివారెడ్డి, మనోజు, రమేష్, ఉన్న ప్రతి తెలుగుదేశము, బీజేపీ అందరూ కూడా ఒక్క వైఎస్ఆర్సీపీ తప్ప ఇంకా కుల సంఘాలు, మేధావి సంఘాలు అందరూ కూడా 2022 నుంచి ఎన్నో రకాలుగా పోరాటాలు చేసినారు. మదనపల్లి జిల్లా కావాలని పూర్తి సహాయ సహకారాలు తంబళ్లపల్లి నియోజకవర్గం అందించినారు. తంబళ్లపల్లి అందించినారు, పీలేరు వాళ్ళు పూర్తి సహాయ సహకారాలు అందించినారు. అలాగే పుంగనూరు వాళ్ళు కూడా వ్యతిరేకం చేయలేదు. సో మదనపల్లి జిల్లా చేయడానికి ఈ మూడు కాన్స్టిట్యూషన్స్ కూడా ఎవరూ వ్యతిరేకం చేయకుండా ప్రేమ, అభిమానం చూపించి పోరాటాలు చేసినారు. పోరాటాలు చేసినప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మేము చేస్తున్న పోరాటాలకి వాళ్ళు మా మీద అందరి మీద కేసులు పెట్టినారు. ఇక్కడ చాలా మంది కేసులు పెట్టినారు. ఇంకా కేసులు రెడీ అయితూనే ఉన్నాయి. ఎన్నో ఛార్జీలు చేసినారు, ఎన్నో బైండ్ ఓవర్ కేసులు పెట్టినారు, ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టినారు. అసలు ఇంట్లో నుంచి బయట రానికుండా చేసినారు. ఎక్కువంటే IT department వాళ్ళు మీరు ఎక్కడ ఉండారు, మీరు ఎక్కడ ఉండారు అని అడిగేది. ఏదైనా ఒక ప్రోగ్రామ్ చేస్తామంటే ఇంట్లోనే హౌస్ అరెస్ట్ చేసేవాళ్ళు. ఒకవేళ ఇంట్లో నుంచి బయట వస్తే బస్సులు ఎక్కించుకు వెళ్ళిపోయేవాళ్ళు. ఆ స్టేషన్లో, ఈ స్టేషన్లో పెట్టేవాళ్ళు. మదనపల్లి తంబళ్లపల్లి స్టేషన్లో పెట్టినారు, తంబళ్లపల్లి ఎత్తుకొచ్చి మదనపల్లి స్టేషన్లో పెట్టినారు. ఎన్ని రకాలుగా చిత్రహింసలు పెట్టినా కూడా ఆనాడు అప్పుడున్న ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడున్న ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు మాట ఇవ్వడం జరిగింది, మదనపల్లి తప్పకుండా జిల్లా చేస్తామని. అదే మాట ప్రకారము రాయచోటి కూడా జిల్లాలో ఎటువంటి మార్పు ఉండదు, రాయచోటి కూడా అట్లే పెడతాము, మదనపల్లి ప్రత్యేక జిల్లా చేస్తామని రెండు మాటలు ఇవ్వడం జరిగింది. అక్కడ మాట నిలబెట్టుకున్నారు, ఇక్కడ మాట నిలబెట్టుకున్నారు. ఇది ప్రభుత్వము గొప్పతనం. ఈ ప్రభుత్వం గొప్పతనంలో, ఈ మంచి ప్రభుత్వంలో ఎన్నో మంచి చేసే కార్యక్రమాలు నెక్స్ట్ ఫ్యూచర్లో చాలా ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ గమనించండి, ఏదైతే మంచి చేసే ప్రభుత్వం వచ్చిందో ఆ మంచి చేసే దిశగా మేము ఉన్నామో, మాకు మీరు అందరూ మద్దతు ఇవ్వాలని కోరుతున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.